మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం.
అభ్యంతర మూలము వలన
సరిగ్గా చదవాలి.
అభ్యంతర మూలము వలన
అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ, అభ్యంతరములు రాక తప్పవు.
లోకమునకు శ్రమ, అభ్యంతరములు రాక తప్పవు. కానీ ఎవని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ.
కానీ ఎవరి వలన అభ్యంతరములు వచ్చునో ఆ మనుషునికి శ్రమ. ఇక్కడ ఆగుదాం. చూడండి, అభ్యంతరములు వస్తాయంటున్నాడు. అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ. ఆటంకాలు కానీ అభ్యంతరాలు కానీ వీటి వలన లోకానికి శ్రమ. అయితే అంటున్నాడు, అభ్యంతరములు రాక తప్పవు, ఆటంకాలు రాక తప్పవు. కానీ ఈ అభ్యంతరాలు కానీ ఈ ఆటంకాలు కానీ ఏ మనుషుల వల్ల వస్తున్నాయో, ఎవరి వల్ల వస్తున్నాయో వారికి మాత్రమే శ్రమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యాన్ని శ్రద్ధగా మీరు ఆలకించాలి. నీ వలన సంఘంలో అభ్యంతరం వచ్చినా, నీ వలన గ్రామంలో అభ్యంతరం వచ్చినా, నీ వలన కుటుంబంలో అభ్యంతరం వచ్చినా నీకే శ్రమ. ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. నా వలన సంఘంలో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ ఏ సమస్య రాకూడదని నీవు జాగ్రత్త పడితే నీకు శ్రమ రాదు. నీ వలన కానీ, నీ మాట వలన కానీ, నీ ప్రవర్తన వలన కానీ, నీ తలంపుల వలన కానీ ఏదైనా శ్రమ వచ్చిందా అది చివరికి నీకే శ్రమగా మారుతుంది. దేవునికి స్తోత్రం చెబుదాం. ఇలాగ ఆలోచన చేస్తే ఒక ప్రధానమంత్రి ఉన్నాడు, ఒక దేశానికి ప్రధానమంత్రి. ఆ ప్రధానమంత్రి ఒక బానిసగా ఉంటూ చిన్న ఉద్యోగం చేసుకుంటున్న వ్యక్తిని టార్గెట్ పెట్టుకున్నాడు. ఎందుకని ఆలోచన చేస్తే, ఆ ప్రధానమంత్రి వస్తూ వస్తుంటుండగా ప్రజలందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేయాలి.
వంగొంగి నమస్కారాలు చేయాలి. అయితే ఆ చెరలో ఆ బానిసగా చిన్న ఉద్యోగం చేస్తున్న వ్యక్తి యూదుడు. యూదుడు ఈ యూదుడు ఎవరికి నమస్కారం చేయడు, దేవునికి తప్ప, దేవునికి తప్ప. దేవుని దగ్గర మోకరిస్తాడు, దేవుని దగ్గర తల వంచుతాడు, దేవుని దగ్గర తను తాను తగ్గించుకుంటాడు. కానీ మళ్ళా ఎవరి దగ్గర మాత్రము మోకరించడు, తల వంచడు. అయితే చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు ఆ వ్యక్తి మీద అసూయ కలిగి, ఆ వ్యక్తి మీద ఈర్ష్య కలిగి, మన ప్రధానమంత్రి వస్తుంటుంటే మేము ఒంగొంగి నమస్కారాలు చెప్తున్నాం, నువ్వేంటి ఒంగొంగి నమస్కారాలు చెప్పట్లేదు అని అడిగారు. అప్పుడు ఆయన అన్నాడు, యూదుడకు ఇది తగదు, నేను యూదుడను, నేను సజీవుడైన దేవుని యొక్క బిడ్డను, ఆ దేవుని దగ్గర మాత్రమే నేను నమస్కారం చేస్తాను, ఆ దేవునికి మాత్రమే సాగిల పడతాను, ఆ దేవునికి మాత్రమే వంగి నమస్కారం చేస్తాను తప్ప ఇది నేను చేయను అన్నప్పుడు ఇది ఎంతవరకు కరెక్టు, ఇది నిజమా, వీడు నిలబడతాడా అని ఆ చుట్టుప్రక్కల ఉన్న ప్రజలు అసూయతో, ఈర్ష్యతో, ద్వేషముతో ఈ మాట పట్టుకెళ్ళి ఆ ప్రధానమంత్రికి చెప్పారండి. ఏమండి, ఈ మాట పట్టుకెళ్ళి ప్రధానమంత్రికి చెప్పారు. బైబిల్ ఏం చెప్తుంది? ఇక్కడ మాటలు అక్కడ చెప్పకూడదు, అక్కడ మాటలు ఇక్కడ చెప్పకూడదు. ఏమండి, ఆ ఇంటి మాటలు ఈ ఇంటిగా చెప్పకూడదు, పొరుగింటి మాటలు వెనకింటిగా చెప్పకూడదు. అలా చెప్పితే తంటాల మారి అని పేరు పెట్టాడు, అబద్ధాల కోరి అని పేరు పెట్టారు. వీళ్ళు ఈ మొర్దెకై విషయమై, అతని పేరు మొర్దెకై, మొర్దెకై విషయమై ఆ ప్రధానమంత్రి చెప్పేశారండి. అంత అవసరమా? ఏమండి, కొంతమందికి ఇక్కడ మాటలు అక్కడ చెప్పకపోతే ఆ దాన్ని ఏమంటారు, ఆ నోటి దురద ఆగదు. చాలా మందికి అండి తంటాల వారు అంటారు ఇట్టంటోని, అబద్ధాలు కోరంటారు ఇట్టంటోని. ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం. ఇప్పుడు మొర్దెకై ఏమండి అతడు చెప్పాడు కదా, ఇది యూదుడకు తగదు, నేను వంగి నమస్కారం చేయను, మోకరించి నమస్కారం చేయను, కాబట్టి నాకు అది తగదని చెప్పాడు. మౌనంగా ఉండాలిగా, ఏమండి, మౌనంగా ఉండాలిగా. ఉండకుండగా ఈ మాటలు పట్టుకెళ్ళి అక్కడ చెప్పేశారండి. ఎవరికి? ప్రధానమంత్రికి చెప్పారు. ప్రధానమంత్రికి ఏమో కోపం వచ్చింది. ఆ ప్రధానమంత్రి ఎవరంటే హామాను. ఎవరు? హామాను. ఆ ప్రధానమంత్రి హామాను. హామానికి కోపం వచ్చింది. కోపం వచ్చి నాకు వంగి నమస్కారం చేయడా, నాకు దండం పెట్టడా, నా దగ్గర మోకరించడా, వీడంతు చూడాలి, వీడెవరు చూడాలని ఆలోచన కలిగి అసలు రాజుగారికి లంచం పెట్టి ఒక శాసనం తెచ్చాడండి. ఒక శాసనము తెచ్చాడు. ఆ శాసనం తెచ్చాడు. ఒక శాసనం రాపించుకొచ్చాడు లంచం పెట్టి. ఆ శాసనం ఊరంతా రాజ్యమంతా ఏమండి నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉన్న ప్రజలకంతా టముకైపడింది, టముకైపడింది. అయితే దేవుని ప్రజలారా, ఈ మొర్దెకై వంగనందువలన, ఈ మొర్దెకై సాష్టాంగ నమస్కారం చేయనందువలన పగ పట్టుకొని పగ పెట్టుకొని కక్ష పెట్టుకొని మొర్దెకైకి ఒక ఉరితోడు తయారు చేశాడండి. ఏం తాడట? ఉరితాడు తయారు చేశాడు. ఎవరు? హామాను, ప్రధానమంత్రి హామాను. కానీ ఈయనెవరు? ఒక చెరలో బానిసగా చిన్న ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ వ్యక్తి. దేవుని ప్రజలారా చూడండి, కానీ ఆ వ్యక్తి భక్తి పరుడు, ఆ వ్యక్తి నీతిమంతుడు, ఆ వ్యక్తి ప్రార్థనాపరుడు, ఆ వ్యక్తి ఆత్మీయుడు. డబ్బు కోసం కక్కుర్తి పడేవాడు కాదు, తిండి కోసం కక్కుర్తి పడేవాడు కాదు, ఎవరో ఏదో ఇస్తారని ఆశపడేవాడు కాదు. నా దేవుడే నా సహాయకుడు, నా దేవుడే నాకు ఉపకారాన్ని ధైర్యం కలిగిన వ్యక్తి. అలాంటి భక్తి కలిగిన వ్యక్తి మీద పగ పెట్టుకుని ఉరితాడు తయారు చేశాడు హామాను ప్రధానమంత్రి. దేవుని ప్రజలారా, కాబట్టి దైవజనుడిగా చెప్తున్నాను, ఎవరైనా కానీ ప్రార్థనా పరులతో పెట్టుకోకూడదు. ఎవరైనా కానీ ధనవంతులైనా కానీ, అధికారులైనా కానీ, బలవంతులైనా కానీ భక్తి పరులతో పెట్టుకుంటే, ప్రార్థనా పరులతో పెట్టుకుంటే నష్టపోయేది వాళ్ళే, కష్టాలు గురయ్యేది వాళ్ళే. చూడండి, అభ్యంతరం వచ్చేసింది. హామాను ఉరితాడు తయారు చేసేస్తాడు మొర్దెకై కోసం. దేవుని ప్రజలారా, కానీ ఈ సంగతి తెలిసిన తర్వాత హామాను ఇలా చేశాడని ఈ సంగతి మొర్దెకైకి తెలిసిన తర్వాత మొర్దెకై దేవుని ప్రజలారా, ఎస్తేరు అని ఒక ఆమె రాణి గారు, ఆ రాణి గారికి వార్త చెప్పాలని తను ప్రయత్నం చేశాడు. ఎలాగైతే వార్త వెళ్ళింది, ఆ రాణిగారు చెప్తుంది, నా నిమిత్తము షూషను కోటలో కనపడే యూదులందరినీ ఆ సమాజ మందిరంలో సమకూర్చి ప్రార్థనలు చేయండి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం చేయాలట? ప్రార్థనలు చేయాలి. ఈనాడు ప్రార్థన చేసేవాళ్ళు లేరండి.
అలా ప్రార్థన చేశారు కనుకనే ఆ రాణి అయిన ఎస్తేరు కూడా తన చెలికత్తెలతో ఉపవాసం ప్రార్థన చేశారు కనుకనే దేవుడు గొప్ప విషయాన్ని ఇచ్చాడు. ఏమిటంటే ఎవరైతే దేవుని ప్రజల హామాను ఏ విధంగా మొర్దెకైని ఉరి తీయాలనుకున్నాడో ఆ ఉరికొయ్యి హామానికే ఉరి తీసేట్టుగా చేసింది. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎవరి వలన శ్రమ వస్తుందో వారికి, దేవుని ప్రజలారా, ఎవరి వలన అభ్యంతరాలు వస్తాయో వారికి శ్రమ. ఇప్పుడు హామాను దేవుని ప్రజలారా మరి మొర్దెకైని చంపాలనుకున్నాడు ఉరితాడుతో. తనే ఉరితా ఉరికొయ్యి తయారు చేపించాడు. మరి చివరికి ఏమైంది? మొర్దెకైకి ఉరైందా, హామానుకు ఉరైందా? హామానుకు. కారణం, హామాను ద్వారా లోకమునకు శ్రమ వచ్చింది, హామాను ద్వారా యూదులకు శ్రమ వచ్చింది, హామాను ద్వారా ప్రార్థనా పరులకు శ్రమ వచ్చింది. కానీ ఆ శ్రమ తిరిగి హామానుకే ఉరికొయ్యగా మారింది. హామానునే ఉరి తీశారు. కారణం దేవుని ప్రజలారా, ఇక్కడ చదువుకున్న లేఖన భాగంలో మరొకసారి చదువుకుందాం. ఏడో వచనం చదవండి.
అభ్యంతరముల వలన.
ఆ.